10:30 ఎందుకు చెప్పారు నాకు మీటింగ్? మీరు 10:30 రమ్మని చెప్పి టైం ఏంటంటే ఎందుకు చెప్పాలి మీటింగ్? 10:30 రమ్మని చెప్పి మాకే పనులు ఉండవా? ఎట్లా కనపడాలి నీకు? నమాజ్ చేసినా కానీ కూర్చుంటా అన్నే ఎందుకు కూర్చుంటా? మీ ఎందుకు సమయపాలన పాటించరు మీటింగ్? ఇక్కడ కూర్చుంటా కింద మీటింగ్ ఇక్కడికి వచ్చే సరుకు ఎందుకు పట్టుకో. 10:30 వచ్చి కూర్చోండి. మీకు వచ్చి ఇబ్బంది ఏమి చెప్పి చెప్తా. మీటింగ్ సమాధానం ఈయన కూర్చున్నా మీటింగ్ 10:30కు రమ్మని చెప్పి 11 అయితే అడ్డే మీటింగ్ జరపరా.
లైవ్ లైవ్.
లోగో క్లోజ్ చేసి లోగోలు ఎత్తుకుంటా.
10:30కు వచ్చి కూర్చోండి. మీకు వచ్చి ఇబ్బంది ఏమి చెప్పి చెప్తా. మీటింగ్ సమాధానం ఈయన కూర్చున్నా మీటింగ్ 10:30కు రమ్మని చెప్పి 11 అయితే అడ్డే మీటింగ్ జరపరా. మేము అలర్ట్ చేస్తున్నామా? లేదు కదా. గౌరవంగా వచ్చి కూర్చున్నాము. అర్ధ గంట సేపు మీటింగ్ అయిపోయినా కానీ మీటింగ్ స్టార్ట్ చేయరా మీరు? నేను రానుంటా, నువ్వు కానీ పోవాకు, నువ్వు కానీ పోవద్దు మీటింగ్ ఉంటా. నేను రానుంటా, ఇది రానుంటా నేను. ఏం ప్రాక్టీస్ ఇది? ఏమన్నా ప్రాక్టీస్? అది ఏం ప్రాక్టీస్ నాకు అర్థం కాలే. అసెంబ్లీలో పార్లమెంట్ కరెక్ట్గా 10 గంటల 10కి స్టార్ట్ చేస్తాను. నీకేం బొచ్చు 10 గంటలు స్టార్ట్ చేసేదానికి? ఏంటి పెట్టింది టైం? ఎందుకు పెట్టింది మీటింగ్? సమావేశాలంటే ఇది పబ్లిక్ మీటింగ్లా? పబ్లిక్ మీటింగ్ మన ఇష్టం ఎప్పుడైనా జరుపుకోవచ్చు. నువ్వు మీటింగ్ 10:30 10:30 సభ్యులు లేకుంటే వాయిదా పెట్టి కోరం లేకుంటే వచ్చి సభ్యులు లేరని చెప్పి అంటే చైర్మన్ వచ్చినప్పుడు మీటింగ్ జరుపుతాం, చైర్మన్ లేనప్పుడు మీటింగ్ జరపరా? ఏం నాకు అర్థం కాదు. మీటింగ్లు జరిపేదానికి మాకు పని లేక వచ్చిందమ్మా. అందరి టైం విలువైందే కదా సార్. నేను రానది కరెక్ట్ కాదు. అది మీరు మాట్లాడుకొచ్చే పరిష్కరించుకోకండి. నేను రాను మీటింగ్ రాను. ఎందుకు రాలి మీటింగ్? మాకుండదు ఆత్మాభిమానం, గౌరవం, ఆత్మగౌరవం.
మా మీద సార్, ఎంప్లాయీస్ దయ ఉంచి సార్.
నేను రాను మీటింగు. లేదు లేదు లేదు, మీరు పోండి కావాల్సింది మీటింగ్. మీకేం సంబంధం? మీరు చైర్మన్ కంట్రోల్ కదా, పోండి మీరు.
అట్లా పోయి ఒకరి గంట సార్, దయ ఉంచి రండి సార్.
నేను రాను మీటింగ్ రాను. పని ఉందని చెప్పి కోరం వచ్చి కింద కూర్చొని 10:30 వరకు అందరు సభ్యులు ఆల్రెడీ లోపల ఉండి మున్సిపల్ బిల్డింగ్లో పైకి రాకోకుండా ఉండడాన్ని ఏమంటారు? అవతల మనిషిని అవమానించేదానికే కదా. అంటే నువ్వు వచ్చి కూర్చొని మేము రాలేదు, మేము మీటింగ్ జరిగినప్పుడే జరుగుతుందనే కదా.
కరెక్ట్గా చెప్పండి. నేను చెప్పేసి
అది వచ్చారు సార్, టైం ఇన్ టైంలో వచ్చారు, కూర్చున్నారు, వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు సార్.
వచ్చినారు, రావాలి కదా, డిస్కస్ చేసుకోవాలి ముందు.
చైర్మన్ ఆధ్వర్యంలో మీటింగ్ జరగాలి సార్. అది జరగాలి కానీ డిస్కస్ చేసుకున్నారు.
అవును, చైర్మన్ వచ్చినారు, చైర్మన్ నాకంటే ముందు వచ్చినాడు కదా, మళ్ళీ వచ్చాను.
అది వచ్చారు సార్, వచ్చారు, మాట్లాడారు, చేసుకున్నారు సార్.
నేను చెప్పేది ఏదైనా అంటే ముందు మాట్లాడుకోవాలి, డిస్కషన్ చేసుకోవాలా, ముందు చేసుకోవాలా.
డిస్కస్ చేసుకుని వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళే మీటింగ్ చేసుకోవాలి.
10కే రావాలా, 10కే డిస్కస్ చేసుకో.
వాళ్ళే సమస్య సార్, అది వాళ్ళ సమస్య సార్.
వచ్చి 11 దాకా కూర్చోబెట్టాలి చైర్మన్, అట్లా మమ్మల్ని లేట్గా రమ్మని చెప్పండి. ఓ 15 నిమిషాలు పోస్ట్పోన్ చేయబడిందని.
10 నిమిషాలు లేట్ అయింది, 15 నిమిషాలు లేట్ అయింది సార్, అంతే అంతే సార్, 15 నిమిషాలు సార్.
ఏం 15 నిమిషాలు? 10:55 వరకు నువ్వు దిగొచ్చింది, నేను 10:55 కిందికి.
ఒక 10 నిమిషాలకు వచ్చారు సార్, ఒక 10:50కి వచ్చారు సార్, ఒక 10 నిమిషాలు.
కాదు. పులివెందుల పురపాలక సంఘం సాధారణ సమావేశం మరియు బడ్జెట్ సమావేశాన్ని మున్సిపల్ పాలకవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా సమావేశాలు జరిగినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్య సంప్రదాయాల ప్రకారం భారత పార్లమెంటు నుంచి పంచాయతీ కౌన్సిల్ సమావేశాల వరకు కూడా సమయపాలన పాటించడం జరుగుతుంది. ప్రధానమంత్రి అదేవిధంగా రాష్ట్రపతి సమావేశాలకు వచ్చేటప్పుడు కూడా ఖచ్చితంగా ఒక సెకండ్ అటు ఇటు కాకుండా సమావేశాలు ప్రారంభించడం జరుగుతుంది. కానీ పులివెందుల పురపాలక సంఘం పరిశీలిస్తే దీనికి ఏదో ప్రత్యేకమైన రాజ్యాంగం ఉన్నట్లు, పాలకవర్గానికి ప్రత్యేకమైన హక్కులు నియమ నిబంధనలు ఉన్నట్టు ప్రవర్తించడం జరుగుతుంది. గతంలో జరిగిన ఒక సమావేశంలో కూడా మున్సిపల్ సమావేశాన్ని 4 మాటలు వాయిదా వేయడం జరిగింది. ఒకరోజు మున్సిపల్ చైర్మన్ గారు అందుబాటులో లేరని, మరోసారి ఇంకొక సమావేశమని, మరొక రోజు జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వస్తున్నారని, ఇట్లా 3 మాటలు సమావేశాన్ని వాయిదా వేసిన తర్వాత నాలుగోసారి గత 2 నెలల కిందట జరపడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమావేశం జరిగితే గతంలో జరిగిన సమావేశ సందర్భంగా కూడా నేను కరెక్ట్గా 10:30 సమావేశం అంటే 10:25 నేను సమావేశానికి రావడం జరిగింది. నేను శాసనమండలి సభ్యునిగా ఉన్న నియమ నిబంధనలు చట్టాలు తెలిసిన వ్యక్తిగా కరెక్ట్గా ఒక 5 నిమిషాలు ముందుగానే నేను సమావేశానికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా కరెక్ట్గా నేను 10:25 సమావేశానికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు 25 నిమిషాల వరకు సమావేశం ప్రారంభించుకోకుండా ఆపడం జరిగింది. అంటే సమావేశం ఒకవేళ కోరం లేకపోతేనో లేకపోతే సభ్యులు రాకపోతేనో సమావేశాన్ని వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మున్సిపల్ చైర్మన్ కానీ మిగతా పాలకవర్గ సభ్యులు అందరూ వచ్చినప్పటికీ కూడా కేవలం ఒక శాసనమండలి సభ్యుని అవమానపరచాలనో హ్యూమిలేట్ చేయాలనో ఒక కారణంతో సమావేశానికి రాకోకుండా ఉండడం జరిగింది. నేను అనేక మాటలు కమిషనర్ గారిని మిగతా అధికారుల దృష్టికి తీసుకుని సమావేశం ప్రారంభించమని చెప్పినా కూడా మా చేతిలో ఏం లేదు, చైర్మన్ గారు వస్తేనే సభ జరుగుతుందని చెప్పి వాళ్ళు నిస్సహాయంగా వ్యవహరించడం జరిగింది. విధి లేని పరిస్థితుల్లో అంటే ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ సమావేశంలో సమస్యలు చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. ముఖ్యంగా ఈరోజు పులివెందుల చుట్టూ రింగ్ రోడ్డు చుట్టూ వీధి దీపాలు వెలగని పరిస్థితి ఉంది. వీధి దీపాలు వెలగకుంటే నేను నిన్న కమిషనర్ గారితో అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించిన ఎలక్ట్రికల్ డిఈతో గారు మాట్లాడి ఎలక్ట్రికల్ డిఈ గారు తిరుపతిలోని సమావేశానికి రమ్మని కూడా చెప్పడం జరిగింది. ఆ సంబంధిత ఎలక్ట్రికల్ డిఈ గారు, ఆర్ఎన్బికి సంబంధించిన డిఈ గారు కూడా రావడం జరిగింది. అంటే మొత్తం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన వీధి దీపాలు ఎలగని దుస్థితిలో ప్రజలకు అనేక రకాలుగా రాత్రిపూట ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఆ సమస్యను పరిష్కరించాలని చెప్తే ఆ సమస్యను కూడా చర్చించాలనే ఆలోచన పాలకవర్గానికి లేదు. అదేవిధంగా త్రాగునీటి సమస్య ఉంది. పట్టణంలో వీధి దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా అసంపూర్తయిన సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్య, అనేక రకాలుగా సమస్యలు, వీటన్నింటిని కూడా చర్చించాలంటే చర్చించేదానికి పాలకవర్గం ఎందుకో భయపడుతున్నట్లు కనబడతా ఉంది. కాబట్టి సమయపాలన పాటించకోకుండా కేవలం సభ్యులను అవమానపరచాలనే ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఈ సమావేశంలో పాల్గొనడం కూడా వృధానే అభిప్రాయానికి నేను వచ్చి ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా నిబంధనలకు అనుకూలంగా సమావేశాలు నిర్వహించదలిస్తే మమ్మల్ని సమావేశాలకు పిలిచండి, కానీ మేము పెట్టినప్పుడు మీరు సమావేశాలకు రావాలా, మేము చెప్పిన సమయానికే సమావేశాలు పెడతామంటే కుదరదని స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా నిబంధనలు ఏ విధంగా పాటించాలో, సమయపాలన పాటించాలో, పాటించాల్సిన వ్యవస్థను ఏ విధంగా సర్దిద్దుతామో మరొక మళ్ళా జరిగే సమావేశాన్ని ఖచ్చితంగా చేసి చూపించి తీరుతాం. ఇట్లా పాలక వర్గాలు నియంతృత్వ పోకడలతో వ్యవహరించే పాలక వర్గాలు ఏ విధంగా గాడిన పెట్టాలనో తెలుసు.